Hi friends, welcome to my channel. ఈరోజు మీకు మా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అయితే చూపిస్తానండి. ఈరోజు మా చెట్టుకున్న మొగ్గలన్నీ అయితే ఒక్కసారిగా విచ్చుకున్నాయి. చూసారా ఎంత పెద్ద మొగ్గ! ఇదిగో ఇలా ఉంది కదా, దీన్ని ఇలా చేసినట్టయితే ఫ్రూటింగ్ అనేది బాగా ఏర్పడుతుందండి. మార్నింగ్ మార్నింగ్ లేసి చూడంగానే ఫ్లవర్స్ అనేవి బాగా విచ్చుకొని పెద్ద మొగ్గలుగా ఉన్నావండి. చూసారా ఎంత బాగా విచ్చుకుందో. ఇదే కాదండి, ఇంకో మొగ్గ కూడా విచ్చుకుంది. చూసారా, అన్నీ ఒకేసారి వచ్చాయి. ఇవైతే ఫస్ట్ టైం అండి ఇంతలా ఒకేసారి అన్ని మొగ్గలు విచ్చుకోవటము. ఫ్రూటింగ్ అనేది ఇలాగే గట్టిగా మంచిగా నిలబడాలంటే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి పుచ్చదబ్బలు అనేవి, ఆనియన్స్ పొట్టు అనేవి వేసుకున్నట్టయితే ఫ్రూటింగ్ అనేది ఇలా ఫుల్గా వచ్చేస్తుందండి. అంతేకాదు, బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, గంజి నీళ్ళులాగా, ఆ నీళ్లు కానీ మనం మొదట్లో పోసుకున్నట్టయితే ఫ్రూటింగ్ అనేది బాగా గట్టిగా నిలబడుతుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఫ్లవరింగ్ అనేది. నిన్న ఇదే చెట్టుకి 22 కాయలు అయితే వచ్చాయండి. వచ్చినప్పుడు చూసారా ఫ్రూటింగ్ ఎలా రాలిపోయిందో. మనం సరిగ్గా కానీ ఔషధాలు ఇవ్వకపోతే ఇలాగే రాలిపోతాయండి. సో మీరు కూడా ఇలాంటి తప్పు అయితే ఎప్పుడు చేయొద్దు. నేనైతే వాటర్ కూడా లేటుగా ఇచ్చాను. లేటుగా ఇవ్వటం వల్లే ఫ్రూటింగ్ అనేది రాలిపోయిందండి. ఇవన్నీ రాలిపోగా చూసారా 5 మొగ్గలు. ఈ ఫ్రూటింగ్ అనేది రాలిపోయిన తర్వాత వచ్చిన మొగ్గలు ఇవ్వండి. చాలా చక్కగా ఏర్పడ్డాయి. చూసారా ఎంత బాగున్నాయో. డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ అనేది ఎప్పుడైనా నైట్ టైమే బాగా విచ్చుకుంటుందండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.